డౌట్ రావచ్చు, ఏమంటే ఖర్చులు అని అడగొచ్చు. ఇంకా ఖర్చులు అంటే ఏమి లేదు, మనకి పొడవు, హిప్ లూజ్, ఇంకా దీంట్లో ఏ ఖర్చులు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. యాజ్ it is గా ఇట్లాగే మార్క్ చేసేసుకొని కట్ చేసేసుకొని ఇంకా కుట్టేయడమేనండి. ఓకేనా? అందుకనే పర్టికులర్ గా చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. ఇట్లా తీస్తారనుకోండి మీకు ఇక్కడంతా ముడత ముడతగా ఉంటది, అట్లా తీయకూడదు. Two and half, two inches, three inches ఎందుకు పెట్టుకోవాలంటే ఇది సీటుని బట్టి. ఓకేనండి, ఇది సీటుని బట్టి మార్చుకుంటూ రావాలండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్, రెండే రెండు కొలతలతోటి స్ట్రైట్ కట్ ప్యాంట్ ని ఏ విధంగా కట్ చేయాలనేది చూపించబోతున్నాను విత్ పాకెట్ అండి. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి ఇది చూడండి, ఇది వచ్చేసి టూ లేయర్స్ అనమాట. క్లాత్ క్లాత్ ఈ విధంగా టూ లేయర్స్ క్లాత్ ఈ విధంగా స్ట్రైట్ గా ఫిక్స్ చేసేసుకున్నాను. ఇక్కడ ఇక్కడ చూడండి, మనకు వచ్చేసి ఇక్కడ హిప్ లూజ్ హిప్ లూజ్ తీసుకున్నానండి. హిప్ లూజ్ అంటే ఏంటి, మనం వచ్చేసి ప్యాంట్ ఎక్కడ కట్టుకుంటామో ఆ కొలత అనమాట. ఎంత ఉంది, ఫార్టీ ఇంచెస్ అనమాట. ఇంకో కొలత ఏంటంటే మనకి పొడవు అనమాట. పొడవు వచ్చేసి నాకు ఫార్టీ వన్ ఇంచెస్ కావాలండి. ఓకేనా, పొడవు వచ్చేసి ఫార్టీ వన్ ఇంచెస్ కావాలి. హిప్ లూజ్ వచ్చేసి ఫార్టీ అనమాట. ఫస్ట్ వచ్చేసి పొడవు మార్క్ చేసేసుకున్నామండి. చూడండి, కింద వైపున కూర పాటు ఉంది. ఈ కూర పాటు నాకు అవసరం లేదు కాబట్టి ఇదంతా కట్ చేసేస్తున్నాను. ఓకేనా, చూడండి ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ కూర పాటు అంతటిని కూడా కట్ చేసేస్తున్నా. ఫస్ట్ వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుని తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేస్తామండి. ఈ స్ట్రైట్ కట్ ప్యాంట్ లో ఇదే కరెక్ట్ పద్ధతి అనమాట. ఓకేనా, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ కూర పార్ట్ కట్ చేసేసాను, అది అయిపోయింది కదా. కావాల్సినంత మనకి ఫార్టీ వన్ ఇంచెస్. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఫార్టీ వన్ ఇంచెస్కి మార్క్ చేసేసాను. ఓకేనా, అంటే నేను ఖర్చులతో కలిపే మార్క్ చేసేసుకుంటున్నానండి. టోటల్ పొడవు వచ్చేసి ఫార్టీ వన్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. చూడండి, అదే ఫార్టీ వన్ ఇంచెస్ ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నా. మార్క్ చేసేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేస్తాను. ఓకేనా, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనకి హిప్ లూజ్ ఎంత అండి అంటే ప్యాంట్ మనకి ఎక్కడ కట్టుకుంటామో ఆ కొలత అనమాట. అది ఎంత, ఫార్టీ ఇంచెస్ అనమాట. ఫార్టీ అంటే అందులో నాలుగో భాగం ఎంత, టెన్ ఇంచెస్. టెన్ ఇంచ్కి టెన్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ప్లస్ మనం ఎలాస్టిక్ యాడ్ చేస్తాం కాబట్టి ప్లస్ ఒక రెండున్నర ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. ఒక టోటల్ ఎంత వచ్చింది మనకి, పన్నెండున్నర ఇంచులు వచ్చింది. చూడండి, అదే పన్నెండున్నర ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ స్కేల్ తోటి స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా, ఇంతవరకు అయిపోయింది కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఎంత వచ్చిందో పన్నెండున్నర, అదే కింద కూడా మార్క్ చేసేసుకోవాలి. అదే పన్నెండున్నర ఇంచుల్ని ఇక్కడ ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలండి. చూడండి, అదే పన్నెండున్నర ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకొని స్ట్రైట్ గా ఒక లైన్ డ్రా చేసేస్తున్నా. చూడండి, ఇక్కడ మీకు తెలుసుకోవాల్సింది మన హిప్ లూజ్తో పాటును పొడవుతో పాటును ఈ కస్టమర్కి సీట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ఓకేనా, దాన్ని బట్టి ఇక్కడ ఎంత మార్క్ చేసుకోవాలనేది ఆధారపడి ఉంటుందండి. ఓకేనా, ఇప్పుడు చూడండి, ఈ విధంగా లైన్ డ్రా చేసేసాను కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్, ఇక్కడ నుంచి ఒక రెండున్నర ఇంచులకు మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనండి. ఇంకా ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ విధంగా షేప్ ఇచ్చేది. ఇంతవరకు క్లియరే కదా. ఇంక ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడికి ఎంత వచ్చిందండి కొలవండి, ఎంత వచ్చింది? Fifteen inches. అందులో సగం ఎంత? ఏడున్నర అనమాట. ఏడున్నర ఇంచులకి ఈ విధంగా ఇక్కడ మార్క్ చేసేసాను. ఓకేనా. ఇదే ఏడున్నర కింద వైపున, కింద వైపున ఇక్కడ నుంచి ఏడున్నర ఇంచులకి ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసేసేయాలి. ఓకేనా. ఇక్కడ నుంచి ఈ మిడిల్కి ఉంది కదా ఏడున్నర మార్కింగు, ఇక్కడ నుంచి మూడున్నర ఇంచులు ఇటువైపుకి, మూడున్నర ఇంచులు ఇటువైపుకి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఓకేనండి. ఈ స్ట్రైట్ కట్ ప్యాంట్ కటింగ్ కోసం ఖచ్చితంగా ఈ స్కేల్ ఉండాలండి. ఓకేనా. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి ఈ స్కేల్ను ఉపయోగించి చూడండి ఈ విధంగా షేప్ తీయాలి. ఓకేనండి. గమనిస్తూ ఉండండి ఏ విధంగా కట్ చేస్తున్నానండి. సేమ్ అదే విధంగా స్కేల్ని ఈ విధంగా రివర్స్ చేసేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఈ పాయింట్కి కలిపేయాలండి. చూడండి ఈ విధంగా ఈ పాయింట్ని కలిపేయాలి. అంతేనండి, చాలా సింపుల్ అనమాట. ఓకేనా. ఇక్కడ ఈ టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది దేనికి, కొంతమందికి వచ్చేసి ఇక్కడ కిస్తా దగ్గర పట్టుకోకుండా ఉంటుందండి, అందుకోసం ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్. లేదు మీకు ఇంకా కొంచెం ఫ్రీగా కావాలంటే త్రీ ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు. ఎట్లాంటి వాళ్ళకి పెట్టుకోవాలి, సీట్ ఎక్కువ ఉండి తొడ లావు ఎక్కువ ఉండే వాళ్ళకి ఇక్కడ త్రీ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు, దానివల్ల ఏ ప్రాబ్లం లేదు. లేదు ఇంకా బాగా సన్నగా ఉన్నారు ఉన్నారు అట్లాంటి వాళ్ళకి ఇక్కడ టూ ఇంచెస్ పెట్టుకున్నా సరిపోద్ది. ఇక్కడ కూడా అంతేనండి. ఇక్కడ కూడా ఎవరికైనా కూడా టూ అండ్ హాఫ్ ఇంచే యాడ్ చేయాలంటే అట్లా ఏం లేదండి. ఇక్కడ మనకు లూజింగ్ కోసం ఫ్రీగా ఉండాలి కదా, వీళ్ళకి సీట్ ఎక్కువ కాబట్టి లూజింగ్ కోసం ఇక్కడ two and half two or three అనేది ఆధారపడి ఉంటుంది. సీట్ ఎక్కువ ఉంటే త్రీ ఇంచెస్ ఖచ్చితంగా మార్క్ చేయండి. లేదు సీట్ తక్కువ ఉందని నార్మల్గా ఉన్నారంటే టూ ఇంచెస్ సరిపోద్ది, ఇక్కడ అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఓకేనా. వీళ్ళకి ఎక్కువ లేదు తక్కువ లేదు, మీడియంగా ఉంది కాబట్టి నేను ఇక్కడ two and half inches add చేశాను. సేమ్ అదే టూ అండ్ హాఫ్ ఇక్కడ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఓకేనండి. ఇంకొకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి హిప్ కొలత, ఇక్కడ గమనించుకోండి, నడుము కొలత వేరు హిప్ కొలత వేరు. ఇక్కడ మనము ఈ స్ట్రైట్ కట్ ప్యాంట్ కట్ చేసేటప్పుడు మనకు తెలియాల్సింది హిప్ లూజ్ అనమాట. హిప్ లూజ్ అంటే ఏంటి, మనం ప్యాంట్ ఎక్కడ కట్టుకుంటామో ఆ కొలత అనమాట. ఓకేనా. ఆ కొలత ప్రకారమే వెళ్తున్నాను. ఇది వచ్చేసి కంప్లీట్ గా ఫ్రంట్ కి బ్యాక్ కి కలిపి నేను ఎలాస్టిక్ యూజ్ చేస్తానండి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఫ్రంట్ కి బ్యాక్ కి కలిపి నేను ఎలాస్టిక్ యూజ్ చేస్తున్నాను కాబట్టి ఈ పద్ధతిలో కట్ చేస్తున్నాను. ఓకేనండి. హిప్ లూజ్ ఎంత మనకి ఫార్టీ, పొడవు ఎంతగా ఫార్టీ వన్. నేను వచ్చేసి ఫార్టీ వన్ ఇంచెస్ పొడవు మార్క్ చేసేసుకున్నాను. హిప్ లూజ్ ఎంత చెప్పాను, ఫార్టీ కదా. నలభైలో నాలుగో భాగం ఎంత పది ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. ప్లస్ దానికి ఒక two and half inch extra mark చేసేసుకున్నాను. ఓకేనండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది, పన్నెండున్నర వచ్చింది. అదే పన్నెండున్నర ఇంచులు ఇక్కడ డౌన్ పెట్టుకున్నాను. ఇది కిస్తా డౌన్ కోసం మనకి పన్నెండున్నర ఇంచులు సరిపోతుంది అనమాట. ఇక్కడ ఎంత మార్క్ చేసుకున్నామో అంతే సరిపోద్దండి. ఇక్కడ కూడా అదే పన్నెండున్నర ఇంచులు డౌన్ పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి లూజింగ్ వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టేసుకున్నాను. ఒక టూ అండ్ హాఫ్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చింది. అందులో సగానికి ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. అప్పుడు ఎంత వచ్చింది ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఏడున్నర వచ్చింది.
ఇక్కడ కూడా మనకి ఏడున్నరే ఉంటది. సేమ్ అదే ఏడున్నర ఒక భాగాన్ని ఇక్కడ వరకు మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ వరకు మార్క్ చేసేసుకొని ఇక్కడ వెడల్పు అనేది కూడా మీకు ఇంకా ఇక్కడ ఇంకా స్లిమ్ గా కావాలంటే ఇక్కడ నుంచి నేను వచ్చేసి three inches three and half inches mark చేశాను కదా, మీకు కావాలనుకుంటే త్రీ ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు. అంటే మీకు కాలి భాగం వచ్చేసి ఇంకా సన్నగా కావాలండి అని అనుకునే వాళ్ళకి వచ్చేసి ఇక్కడ త్రీ ఇంచెస్ వరకు కూడా మార్క్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఏమంటే ఖర్చులు అని అడగచ్చు. ఇంకా ఖర్చులు అంటే ఏమి లేదు, మనకి పొడవు హిప్ లూజు, ఇంకా దీంట్లో ఏ ఖర్చులు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. యాజ్ it is గా ఇట్లాగే మార్క్ చేసేసుకొని కట్ చేసేసుకొని ఇంకా కుట్టేయడమేనండి. ఓకేనా? అందుకనే పర్టికులర్ గా చెప్తున్నా, మీకు కాలి భాగంలో ఇంకా సన్నగా కావాలంటే త్రీ ఇంచెస్ మార్క్ చేసేసుకోండి, అది మీ ఇష్టం అండి ఇక్కడ. ఓకేనా? మీకు ఇంకా స్లిమ్ గా ఇంకా సన్నగా కావాలంటే త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోండి, లేదండి అంటేను three and half four inches కూడా అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఇంకా ఖచ్చితంగా చెప్పాను కదా, ఈ స్కేల్ ఉండాలండి, ఈ స్కేల్ ఉంటేనే మీకు పర్ఫెక్ట్ గా వస్తుంది అనమాట. ఓకేనండి? ఇంక ఇప్పుడంతా మార్క్ చేసేసాను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. దీనికి పాకెట్ పెట్టి ఏ విధంగా స్టిచ్ చేస్తాను అనేది కూడా కుదిరితే ఒకే వీడియో చేస్తాను, లేదంటే సపరేట్ వీడియో పెడతానండి. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా ఈ మార్కింగ్ ఇదంతా కూడాను కట్ చేసుకోవాలండి. చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేసాను అనమాట. ఓకేనా? మీకు ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలండి. ఇక్కడ కిస్తా దగ్గర వచ్చేసి మంచిగా రౌండ్ తిరగాలి కదా అనేసి ఈ విధంగా చూడండి, ఇంత చివరి వరకు ఈ విధంగా ఇట్లా రౌండ్ తీయడాలు అట్లా చేయకూడదు. ఈ కిస్తా పాయింట్ దగ్గర ఇలా తీసారనుకోండి మీకు, ఓకేనా, ఈ పాయింట్ గుర్తు పెట్టుకోండి ఖచ్చితంగా. ఇట్లా తీసారనుకోండి మీకు ఇక్కడంతా ముడత ముడతగా ఉంటది, అట్లా తీయకూడదు. కరువులాగా ఉండాలి, అట్లాగనే ఫుల్ ఫుల్ రౌండ్ తీయకూడదు. ఇట్లా మీకు అర్థమవుతుంది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఇంత చివరి వరకు కూడాను ఇట్లా తీద్దాము అని అనుకోకండి. ఓకేనా? ఈ విధంగానే కరువు తీయాలి. ఒక పాయింట్ గుర్తు పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కటింగ్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. ఇంకా బ్యాక్ పార్ట్ని ఏ విధంగా కట్ చేయాలని చూద్దాము. ఈ పై వైపు ఉన్న ఈ ఎక్స్ట్రా క్లాత్ని కూడా నేను కట్ చేసేస్తున్నాను. ఓకేనండి, ఇది ఫ్రంట్, ఇది అవసరం లేదు కాబట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూడండి, బ్యాక్ పార్ట్కి వచ్చేసి కొంచెం క్లాత్ ఎక్కువ కావాలండి. ఓకేనా? దీనికంటే ఒక two and half inches extra ఉండాలి కాబట్టి అది చూసుకొని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ఇటువైపు నేను పాకెట్ తీస్తాను కాబట్టి క్లోజ్ పార్ట్ వచ్చేసి నాకు ఆపోజిట్గా ఉంచుతానండి. ఇప్పుడు చూడండి ఏ విధంగా క్లాత్ ప్లేస్ చేస్తాను అనేది చూద్దాం. క్లాత్ని ఏ విధంగా ప్లేస్ చేసుకోవాలి, క్లాత్ని మనకి క్లాత్ ఉండేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకున్నది కూడా తెలియాలండి. చూడండి, ఈ విధంగా క్లాత్ని ప్లేస్ చేసేసుకున్నాను కదా, క్లోజ్ పార్ట్ ఆపోజిట్ వైపున ఉంది, అంటే ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ కోసం ఈ విధంగా ప్లేస్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, యాజ్ it ఈజ్గా ఇది తీసుకొచ్చేసి ప్లేస్ చేయడమేనండి. ఖచ్చితంగా వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేయాలంటే ఫ్రంట్ పార్ట్ ఉండాలండి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇక్కడంతా two and half inches mark చేసేసుకుంటున్నాను. టోటల్ ఇక్కడ రెండున్నర ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. అంటే ఇక్కడ పైనుంచి కాలు చివరి వరకు కూడా ఇక్కడ రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోవాలి. ఈ బ్యాక్ సైడ్ పార్ట్ కండి, దేనికంటే ఇది సీట్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ ఈ దీని మీద ఆధారపడి ఉంటుంది. సీట్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఎక్కువ పెట్టాలా తక్కువ పెట్టాలా అనేది ఇక్కడ. ఓకేనా? తక్కువ ఉంది ఇంకా నార్మల్గా అంటే ఇక్కడ టూ ఇంచెస్ పెట్టేసుకోండి, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇది నార్మల్ మీడియం కాబట్టి నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకున్నాను. అంటే ఇక్కడ నుంచి మొత్తం కూడా ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలి. లేదండి మరి చాలా తక్కువ ఉంది అంటేనే టూ ఇంచెస్ పెట్టండి. లేదు ఎక్కువ సీట్ ఉంది వాళ్ళకి ఏం చేయాలి, త్రీ ఇంచెస్ పెట్టుకోవాలండి. ఓకేనా? ఇదంతా సీట్ని బట్టి మారిపోతుంటది. అంతేనండి. ఇక్కడ అంతా చివరి వరకు కూడా ఈ విధంగా మొత్తం. ఓకేనా? ఈ కిస్తా పాయింట్ పక్కన ఈ కిస్తా పాయింట్ వైపు మనం ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలండి. చూడండి. ఓకేనా? ఇక్కడ పైకి స్ట్రైట్ గా. ఓకేనండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా. ఇంక ఇక్కడ వచ్చేసి దీనికంటే ఒక టూ ఇంచెస్ పైకి ఒక టూ ఇంచెస్ పైకి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఈ టూ ఇంచెస్ ఓన్లీ ఈ బ్యాక్ ఈ కిస్తా పాయింట్ వైపే. ఓకేనా? ఇక్కడ మాత్రమే టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి పైకి. ఇంకా ఇటువైపు వచ్చేసి ఏం అవసరం లేదండి. ఓకేనండి. ఇంక ఇక్కడ నుంచి ఈ విధంగా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. చూడండి, ఫ్రంట్ వైపున వచ్చేసి ఇక్కడ ఇటువైపు మన వైపున వచ్చేసి ఏం హైట్ మా మార్క్ చేయబడలేదు. ఓన్లీ ఈ కిస్తా పాయింట్ వైపు ఉంది కదా, ఇక్కడ మాత్రమే ఈ విధంగా టూ ఇంచెస్ పైకి మార్క్ చేసేసుకోవాలి. అంతేనండి. ఈ మార్క్ చేసేసుకున్నట్టుగా కట్ చేసేయడమే. ఇది కట్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను పాకెట్ని ఏ విధంగా కట్ చేస్తాను అనేది కూడా చూపిస్తానండి. ఇంకా యాజ్ it is గా కట్ చేయడమేనండి. ఇది మీకు అర్థమైందని కదా, అర్థమైందని అనుకుంటున్నాను. ఈ ఈ two and half two inches three inches ఎందుకు పెట్టుకోవాలంటే ఇది సీటుని బట్టి. ఓకేనండి. ఇది సీటుని బట్టి మార్చుకుంటూ రావాలండి. ఓకేనా? ఇక్కడ చూడండి, కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. బ్యాక్ పార్ట్ని కూడా నేను కట్ చేసేసానండి. ఓకేనా? ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది వచ్చేసి బ్యాక్ అండి. దీనికి వచ్చేసి మనం ఇంకా కాలు పట్టీకి క్లాత్ను కట్ చేసుకోవాలి. పైన ఈ పట్టీ వేయడానికి కూడా క్లాత్ కట్ చేసేసుకోవాలి. ప్లస్ పాకెట్ కూడా కట్ చేసుకోవాలండి. ఇది క్లాత్ తక్కువ ఉంది కాబట్టి ఈ పద్ధతి అండి. ఇంకా క్లాత్ ఎక్కువ ఉంటే ఇక్కడ పట్టీకి కావాల్సిన క్లాత్ ని ఇక్కడ మనము మార్క్ చేసేసుకుని ఫోల్డ్ చేసేసి కుట్టేసుకుంటే ఇంకా అది పని తగ్గుద్ది. కాకపోతే దీనికి నాకు క్లాత్ తక్కువ ఉంది కాబట్టి నడుంకి కూడాను కాలుకి కూడాను క్లాత్ ని కట్ చేసుకోవాలి పట్టి. ఓకేనండి. ఈ కింద వైపు నేను ఎక్సెస్ క్లాత్ ని కూడా కట్ చేసేస్తున్నాను. చూడండి, పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పాకెట్ కట్ చేసుకుందాం. పాకెట్కి వచ్చేసి ఈ కూర పట్టుని కట్ చేసేస్తున్నాను అండి.
చూడండి, ఇక్కడ వచ్చేసి వెడల్పు వచ్చేసి నేను ఇక్కడ చూడు ఫోల్డింగ్ మీద ఉందండి. ఓకేనా? ఇది వచ్చేసి టూ ఫోల్డింగ్స్ అనమాట, అంటే టూ లేయర్స్. ఇది ఎయిట్ ఇంచెస్ మార్క్ చేసేసుకుంటున్నా. ఎయిట్ ఇంచెస్ మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. మార్క్ చేసుకుంటున్నట్టుగా ఈ స్కేల్తో ఒక లైన్ డ్రా చేయడం. ఇక్కడ చూడండి, పొడవు వచ్చేసి ఒక ట్వెల్వ్ ఇంచెస్ సరిపోద్దండి. ట్వెల్వ్ లేదా థర్టీన్ ఇంచెస్ వరకు కూడా మార్క్ చేసేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ ఒక ట్వెల్వ్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నా. చూడండి, మార్క్ చేసుకుంటున్నట్టుగా ఇక్కడ స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసేసుకుని చూడండి కట్ చేసేసుకోవడం. ఇంకా దీనికి ఏమి ఎక్సెస్ ఖర్చులు అట్లేమి ఉండదండి. మీకు కావాలంటే ఇక్కడ షేప్ కావాలంటే తీసుకోవచ్చు, లేదా ఇట్లాగే డబ్బాలాగైనా ఉంచుకోవచ్చు, లేదా కుట్టినప్పుడైనా దాన్ని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఓకేనా? ఇది వచ్చేసి పాకెట్ క్లాత్. ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా ఖచ్చితంగా పెడతానండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనకి పట్టీ కోసం పట్టి వెడల్పు వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్. ఓకేనండి, రెండున్నర ఇంచులు వెడల్పుతోటి పట్టి కుట్టాలి. ఇక్కడ ఇదంతా కూడాను పట్టీగా మార్క్ చేసేసుకుంటా.
ఇక్కడ నడుము పట్టి కట్ చేసుకోవాలంటే ముందు వచ్చేసి మనకి ప్యాంట్ క్లాత్కి వచ్చేసి నడుము కొలత ఎంత అనేది ఒకసారి కొలుచుకోవాలండి. నాకు వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ వచ్చిందనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా టూ ఫోల్డింగ్స్ చేసేసుకుని రెండున్నర ఇంచులు అండి నడుము పట్టి వెడల్పు వచ్చేసి నేను రెండున్నర ఇంచుల వెడల్పుతోటి కుట్ కట్ చేసుకుంటూ వస్తున్నాను. ఫస్ట్ మార్క్ చేసేసుకొని కట్ చేసుకుంటాను. ఓకేనా? ఇదంతా కూడాను నడుము పట్టికి సరిపోతుంది. ఇంకా ఖాళీ భాగానికి కూడా పట్టి కుట్టాలి కాబట్టి దానికి కూడాను ఒక రెండున్నర ఇంచుల వెడల్పు లేకపోతే రెండు ఇంచుల వెడల్పు అయినా సరిపోద్దండి. నడుము పట్టికి అయితే ఖచ్చితంగా రెండున్నర ఇంచుల వెడల్పు తీసుకోండి, కానీ ఖాళీ భాగానికి అయితే అంత అవసరం లేదు. ఓకేనా? ఒక టూ ఇంచెస్ తీసుకుంటే సరిపోద్దండి. చూడండి, ఈ విధంగా ఇది టూ ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి ఈ విధంగా సపరేట్ చేసుకుంటూ వస్తున్నాను. చూడండి, ఇదైతే ఒక పార్ట్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇది వచ్చేసి నాకు నడుముకు సరిపోద్దండి. ఇంకా ఖాళీ భాగానికి కావాలి కదా, దానికి కూడా నేను ఈ విధంగా మార్క్ చేసేసుకుని కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, అంతే అండి. ఒక భాగం వచ్చేసి ఖాళీ భాగానికి వచ్చేసి ఈ విధంగా క్లాత్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. సేమ్ అదే విధంగా ఇంకొక ఖాళీ భాగానికి కూడా ఈ విధంగా కింద పట్టి కోసం క్లాత్ని మార్క్ చేసేసుకొని కట్ చేసేసుకోవడం అండి. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. నా వీడియో కనుక నచ్చినట్టయితే నలుగురికి షేర్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళతో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, క్లియర్ చేస్తాను. Thank you for watching. Bye.